Shivakumar, DYFI జిల్లా కార్యదర్శి. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర విభజన సమయంలో ఇచ్చినటువంటి హామీలు, ప్రధానంగా కడప ఉక్కు పరిశ్రమ, ఈ రాయలసీమకు బుందేల్ఖండ్ తరహా ప్యాకేజీ, పరిశ్రమ స్థాపన వంటి హామీలు రాష్ట్ర విభజన సమయంలో ఇవ్వడం జరిగింది. కానీ గడిచిన ఇన్ని సంవత్సరాల కాలంలో ఒక్క హామీ కూడా నెరవేర్చకపోవడం చాలా దారుణ విషయం. అంతేకాకుండా ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి తప్ప ఈరోజు కడప ఉక్కు పరిశ్రమ మాత్రం ఈరోజు ఎక్కడ వేసిన గొంగళి అక్కడలాగానే ఉంది. దీన్ని నిరసిస్తూ ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ అమలు చేయాలని చెప్పి డిమాండ్తో భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య DYFI ఆధ్వర్యంలో ఈ నెల 18 ఢిల్లీ చలో ఢిల్లీ కార్యక్రమం పిలుపునివ్వడం జరిగింది. జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేయాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. ఎందుకంటే ఇవ్వాల్సినటువంటి కేంద్రం ఈరోజు రాష్ట్ర వాటాలు ఇవ్వకోకుండా ఈరోజు తాస్కారం చేయడం చాలా వరకు దారుణమైన విషయం. ఇప్పటికే వెనుకబడినటువంటి రాయలసీమ ప్రాంతంలో ఈరోజు వలసలు, కరువు ఈరోజు చాలా తాండవిస్తున్నటువంటి తరుణంలో ఉపాధి లభించేటువంటి పరిశ్రమ లేకపోవడం చేత నిరుద్యోగ యువత ఇతర రాష్ట్రాలకు, ఇతర దేశాలకు, గల్ఫ్ లాంటి దేశాలకు వలసలు పోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇక్కడ ఉక్కు పరిశ్రమ లాంటిది వస్తే గిన ఎంతోమంది చదువుకునేటువంటి నిరుద్యోగులకు ప్రత్యక్షంగా పరోక్షంగా వేల ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. రాయలసీమ నడుబొడ్డున కడపలో ఏర్పాటు కావడం చేత ఇతర ప్రాంతాల్లో కూడా ఈరోజు అభివృద్ధి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఏర్పాటులో ఎందుకు ప్రభుత్వం ఇక్కడ ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయడంలో నిర్లక్ష్యం వహిస్తుందని చెప్పేసి మేము DYFI అడుగుతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా మన జరిగినటువంటి మహానాడులో చంద్రబాబు నాయుడు గారు 10 రోజులలో ఉక్కు పరిశ్రమను పనులు ప్రారంభిస్తామని చెప్పారు. గడిచి నెల రోజులు అవుతున్నా కానీ ఆ పనులు ఎక్కడ జరిగినటువంటి పరిస్థితి. మేము ఆయన ప్రకటన స్వాగతిస్తున్నాం. అయితే కేంద్ర ప్రభుత్వానికి నిధులు రాబట్టాల్సిన బాధ్యత తనపై ఉన్నా కానీ ఈరోజు కేవలం ఆ వైపు ఆలోచించుకోకుండా ప్రజలను డైవర్ట్ పాలిటిక్స్ లాగా ఈరోజు ఉక్కు పరిశ్రమను పక్కన పెట్టే విధంగా ఈరోజు నిర్ణయాలు ఉన్నాయని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఉమ్మడిలో ఎన్డీఏ కూటమిలో కీలకంగా ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కడప ఉక్కు పరిశ్రమకు నిధులు రాబట్టి, రాయలసీమకు ఉన్న నిధులు రాబట్టి ఇక్కడ ప్రాంత నిరుద్యోగ యువతకు ఉపాధి లభించాలని, లేకుంటే రాబోయే రోజులలో ఓ పెద్ద ఎత్తున DYFI ఉద్యమాన్ని శ్రీకారం చుడతాం. నిరుద్యోగ యువత కూడా ఏదైతే గత ప్రభుత్వానికి పట్టించారో అదేవిధంగా పట్టించడంలో మరి యొక్క ఏమాత్రం ఆలోచించారని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. కాబట్టి 18వ తేదీ జరిగేటువంటి చలో ఢిల్లీ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి కూడా DYFIగా పిలుపునిస్తా ఉన్నాం.